Luka నాలుగు పదహారు. అతడు తను పెరిగిన ఊరైన Nazareth ఉనకు వచ్చి, తనకు అలవాటైనట్లే విశ్రాంతి దినమున సీనగాగులో ప్రవేశించి, చదువుటకు లేచెను. నువ్వు ఈ వాక్యాన్ని గమనించావా? Yesu తన చిన్నప్పటి ఊరైన Nazareth లోని సీనగాగులో గ్రంథాన్ని చదవడానికి లేచాడు. అయితే సీనగాగు అంటే ఏమిటి? సీనగాగు అనేది యూదుల ప్రార్థనా మందిరం, కాని అది ప్రార్థనకే పరిమితం కాదు. ఇది మూడు ప్రధాన సేవలు చేసే ఒక విశ్వాస కేంద్రం. ఒకటి, ప్రార్థనా స్థలం. యూదులు షబ్త్ రోజున దేవుని ఆరాధించడానికి చేరే పవిత్ర స్థలం. రెండు, బోధనా స్థలం. ఇక్కడే పిల్లలకు చదువు, వ్రాత మరియు ధర్మశాస్త్రం బోధించబడేది. ఇప్పటి స్కూళ్లలాగా ప్రత్యేక బిల్డింగులు కాకపోయినా అప్పట్లో ఇదే పాఠశాలగా పనిచేసేది. మూడు, గ్రామ సమావేశ స్థలం. గ్రామ పెద్దలు, నాయకులు సమావేశమై నిర్ణయాలు తీసుకునే ప్రదేశం కూడా ఇదే. సారాంశంగా చెప్పాలంటే సీనగాగు అంటే చర్చి ప్లస్ స్కూల్ ప్లస్ సభ మందిరం అన్నమాట. Yesu చిన్నప్పటి నుంచే ఇలాంటి సీనగాగులలో పెరిగాడు. అందుకే పన్నెండు ఏళ్లకే ఆయన దేవాలయంలో శాస్త్రులతో చర్చించినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఆయనకు వాక్య జ్ఞానం ఉండటానికి కారణం చిన్నప్పటి నుంచే సీనగాగులో చదువు, బోధ. సీనగాగు యూదుల ఆధ్యాత్మిక జీవనానికి హృదయం. అక్కడ వాక్యము నేర్చుకునే వాళ్లు నిలబడ్డారు, విశ్వాసం బలపడింది, దేవుని ధర్మం తరతరాలకు చేరింది. మన రోజుల్లో ఆలయం ఎలా ముఖ్యమో, ఆ కాలంలో యూదులకు సీనగాగు అంతే ముఖ్యమైంది. కాని మనం గ్రహించాల్సినది ఏమిటంటే, భవనం కాదు, వాక్యంతో నిండిన హృదయం దేవుని సన్నిధి. ఈ రోజు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రతిరోజూ దేవుని వాక్యాన్ని చదవడానికి కనీసం ఐదు నిమిషాలు కేటాయిద్దాం. సీనగాగు ఒక ప్రదేశం మాత్రమే కాదు, దేవునితో మన సంబంధానికి ప్రతీక. ఈ Bible వాస్తవం మీకు కొత్తగా తెలిసితే లైక్, షేర్ చేయండి. మరిన్ని Bible facts కోసం సబ్స్క్రైబ్ చేయండి.